అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే మేము కోరంగి ఫారెస్ట్ చూడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్. ఆల్మోస్ట్ మీరు అందరూ చూసారనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఈ సౌండ్ తగ్గించరా.
ఎక్సలెంట్ ప్లేస్ అని చెప్పవచ్చు అనమాట. సార్ మీకు మేము చూసిందే కాకుండా మీకు కూడా చూపించాలని చెప్పే ఉద్దేశంతో మొత్తం చూపిస్తున్నాను చూడండి. అసలు ఎట్లా అంటే ఫ్రెండ్స్, అది ఎటు నుంచి వెళ్ళినా కానీ మనం ఒకే దారికి వస్తాం అనమాట. ఎటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఎటు తిరిగినా కానీ మళ్ళీ అదే వేలో మనం వెనక్కి రావడం జరుగుతుంది. ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదు. ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంది. అలాగే వాటర్లో మన బోట్ షికారు కూడా వెళ్ళొచ్చు అనమాట. అది కూడా అద్భుతంగా ఉంది. అలాగే మనకి అక్కడ కొన్ని కొన్ని బొమ్మలు కూడా అయితే పెట్టారు ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకోవడానికి అది కూడా చాలా బాగుందనమాట. సో మీరు ఎవరైనా వెళ్తే కనుక వెళ్ళండి, చూసి రండి. చూసారా మా అక్కయ్య గారు అక్కడ ఆ వ్యూ బాగుందని చెప్పేసి ఆమె నెమ్మదిగా నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఎటు చూసిన పచ్చదనం ఫ్రెండ్స్, ఎక్సలెంట్ అనమాట. ఇంకా అందులో మేము పొంగల్లో వెళ్ళినట్టున్నాము, క్రౌడ్ ఎక్కువగా ఉంది. చూస్తారు కదా మీరే చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, ఎటు చూసిన పచ్చదనం పచ్చదనం పచ్చదనం.
కోతులున్నాయి.
<laughs> మా అబ్బాయి చెప్తున్నాడండి కోతులు ఉన్నాయని చెప్తున్నాడు.
కోతుల్లాంటి మనుషులున్నారు.
మేమే పెద్ద కోతి గ్యాంగ్ అండి చెప్పాలంటే. మిమ్మల్ని మేము ఒప్పేసుకుంటాం. ఒప్పుకోవడం కూడా గుండె ధైర్యం ఉండాలి కదండి. ఆల్రెడీ మేము షార్ట్ పెట్టాం కోతి బ్యాచ్ అని, కోతి గ్యాంగ్ ఏదో పెట్టావు కదా, షార్ట్ పెట్టాము.
ఆ!
సో చాలా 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 ఎంజాయ్ అయితే చేశాను ఫ్రెండ్స్ నేనైతే. అదిగో చూడండి ఎలా ఎగురుతున్నాను. సో ఏమాత్రం కింద స్లిప్ అయినా కింద ఉంటానన్నమాట. అయినా పడకూడదు, తగ్గేదేలే అనేసి అయితే నేను పైకి ఎగరడం జరిగిందండి. కింద కూడా చూసారా వాటర్ ఎలా ఉందో కదా. కోతులు అయితే బీభత్సంగా ఉన్నాయండి. కానీ ఎవరిని ఏమి చేయట్లేదు. మనం పెడితే తింటున్నాయి, పెట్టకపోతే పాపం కాముగా అలా కూర్చొని చూస్తున్నాయి. చాలామంది కోతులు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త అంటారు. అటువంటిది ఏమీ లేదండి. అయితే మన బోట్ షికారు కూడా వెళ్ళొచ్చండి. ఇది పార్ట్ 1 మాత్రమే, 2 కూడా మీకు నేను సెండ్ చేస్తాను చూడండి. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం అనమాట. చూసారా ఎంత బాగుందో కదా. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లేస్ అయితే ఎక్సలెంట్ అనమాట. కానీ మీరు బర్త్డే షూట్ కానీ మ్యారేజ్ డే షూట్ కానీ ఏదైనా సరే మీరు వెళ్ళి షూట్ చేసుకోవచ్చు అనమాట. అద్భుతమైన ప్లేస్ అని చెప్పవచ్చు. ఇది యానం వెళ్ళే దారిలో ఉంది, కాకినాడ దగ్గరలోని. కాకినాడకు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కోరంగి అనే ఫారెస్ట్ అంటే ఇది.
కానీ జనం ఉండగా వెళ్తేనే కొంచెం బావుంటుంది. సో, జనం లేకపోయినా కానీ సెక్యూరిటీ ఉంది కనుక మనకి ఇబ్బంది, భయం అనేది ఉండదు. కానీ కొంచెం సిగ్నల్ అయితే కొంచెం మనకి సిగ్నల్ ప్రాబ్లమ్ అక్కడ. మీరు ఫోన్‌లో కొంచెం అవైలబుల్‌గా ఉంచుకోండి. అయితే భయం అనేది అయితే ఎటువంటి భయం లేదు ఫ్రెండ్స్. నేను ఓపెన్‌గా చెప్తున్నాను. చాలా బావుంటుంది. కానీ బోట్ షికారు కూడా చేసాం మేము. అది కూడా మీకు పెడతాను వీడియో చూడండి. లైఫ్ జాకెట్ ఇస్తున్నారండి వాళ్ళు. బావుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన సెక్యూరిటీ లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేం కదా! సెక్యూరిటీ ఉంటేనే మనం వెళ్ళగలం ఎక్కడికైనాని. సో, అయితే మేమైతే చాలా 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 ఫోటోస్ తీసుకున్నాము. వీడియోస్ తీసుకున్నాము. ఒకసారి మీకు కూడా చూపిద్దాం. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటారని, ఇన్ కేస్ ఉంటే కనుక చూస్తారని అయితే నేను వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. <chuckles> చూడండి మా అమ్మాయి. చెప్తున్నాం కదండీ! ఎటు నుంచి ఎటు వెళ్ళినా మళ్ళీ అక్కడికే వస్తామనమాట. చెట్లు అబ్బబ్బా! కానీ చెట్లకైతే ఫ్రెండ్స్ జలగలున్నాయి. అవి మాత్రం మీరు కొంచెం చూసుకోండి. ఎందుకంటే <chuckles> జలగలు పట్టినాయి అంటే ప్రమాదకరం అని అన్నారు అక్కడ వాళ్ళు. మేము తెలియకుండానే ముందు ముందుకెళ్ళిపోతుంటే వాళ్ళు చెప్పారనమాట. మేడం ఇక్కడ జలగలున్నాయి జాగ్రత్త అని చెప్పారు. సో, జలగలంటే పట్టుకుంటే మన బ్లడ్‌లో పీలుస్తాయి. మన బ్లడ్ పీల్చుకుంటే అవి మనల్ని పట్టుకున్నట్టు కూడా తెలీదంట. సో, అందు గురించి మీరు ఎవరైనా వెళ్తే కనుక కొంచెం జాగ్రత్త కేర్ తీసుకోండి. ఓకేనా? కేర్‌ఫుల్‌గా వెళ్ళండి. కేర్‌లెస్‌గా వెళ్ళొద్దు. అంటే ఇన్‌కేస్ ఎవరికి ఇప్పుడైతే అలాంటి సిట్యుయేషన్ జరగలేదు. ఇంతవరకు కూడా ఎక్కడ జరగలేదు. కానీ మన సబ్‌స్క్రైబర్‌లు కానీ, మన వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా వెళ్తే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మాత్రమే ఈ పాయింట్ అయితే నేను మెన్షన్ చేశాననమాట. సో, మీరందరూ హ్యాపీగా వెళ్ళిరండి పిల్లలతో. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. సండే పెట్టుకోండి ఫ్రెండ్స్ ప్రోగ్రాము. సండే అయితే వీకెండ్ కనుక మీకు కొంచెం బ్రెయిన్ ఫ్రెష్‌గా ఉంటుంది. క్రౌడ్ ఉంటుంది. పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? టికెట్ కూడా 50 రూపీస్ అనుకుంటాను టికెట్ అండి. గుర్తులేదు ఎంతో నాకు.
పార్కింగ్ మాత్రం రూ. 70.
అమ్మా?
పార్కింగ్ రూ. 70.
కార్ పార్కింగ్ అయినా, బైక్ పార్కింగ్ 70 అనుకుంటానండి.
బైక్ పార్కింగ్ వేరు.
బైక్ పార్కింగ్ వేరంటే, కార్ పార్కింగ్ అయితే 70 అంటే టికెట్ వచ్చి పెద్దవాళ్ళకేమో 50 అంటే, చిన్నపిల్లలకేమో 30 అనేది చెప్పారు వాళ్ళు. సో, టికెట్ అయితే నేను తీయలేదు కనుక నాకైతే ఐడియా లేదు. ఇంకా మనం అలా ముందు ముందుకెళ్తుంటే వాటర్ కూడా బాగుంది. అదిగోండి చూసారా? అన్నానో లేదో వాటర్ ఫాల్ కింద వచ్చేసింది. అదిగోండి. అసలు చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానమాట. ఇంతవరకు నేను పోలేదు అటువైపుకి. మొన్న అటు వెళ్ళాం కదా, కోడి పందాలకి వెళ్ళాం కదా, అటు వస్తూ వస్తూ ఆన్ the way కదా అని అక్కడ ఆగి చూసాము. ఎక్సలెంట్గా ఉంది ప్లేస్ అయితే అని చెప్పేసి వీడియో తీయడం మీకు పెట్టడం జరుగుతుంది. చూడకపోతే మీలో ఎవరైనా చూడకపోతే కనుక కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ప్లేస్లోకి వెళ్ళేసరికి మనకి అదో రకమైన చిన్నపిల్లలు అయిపోతాం అనమాట. చాలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అనమాట. అంత బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట అది.
మీ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని హ్యాపీగా సండే వెళ్ళండి ఫ్రెండ్స్. హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఫ్రెష్ ఆక్సిజన్ దొరుకుద్దక్కడ.
ఇంక మా అబ్బాయి చెప్తున్నాడు. చెప్పు నాన్న. ఫ్రెష్‌గా ఆక్సిజన్ అయితే మనకు దొరుకుతుందటండి. ఎందుకంటే చుట్టూ పచ్చదనం కదా! సో, మొక్కలవి కూడా చాలా బావుంటాయనమాట. ఫ్రెష్ ఇంక మనకి ఏంటంటే వీకెండ్ కనీసం మంత్లీ వన్స్ అన్నా మీరు ఎళ్లారనుకోండి, ఆక్సిజన్ అయితే మనకి ఫుల్‌గా ఫ్రెష్‌గా దొరుకుతుందనమాట. అసలు ఇబ్బందే ఉండదనమాట. అంత మంచి ప్లేస్ అని చెప్పవచ్చు. చూడండి బొమ్మలున్నాయని చెప్పాను కదా! అవి కూడా ఉన్నాయి. అంటే పొంగల్ కదా! ట్రెడిషనల్‌గా ఉండాలనో లేకపోతే ఇంతకుముందు కూడా ఉన్నాయో మనకు ఐడియా అయితే లేదు. బండి ఉంటుంది కదా! అదే దాన్నేదో బండి అంటారు. ఎద్దుల బండి అంటారు కదా! ఆ మోడల్‌లో కూడా ఎద్దులు పెద్ద పెద్దవున్నాయి. ఇక్కడ క్యాట్ ఉంది. చూసారు కదా! అలాగే ఒక లేడీ, బాతు ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ బొమ్మలు. అంగ చూసారా ఎద్దులని చెప్పాను కదా! అసలు నేచురల్‌గా ఉన్నట్టు అనిపించింది నాకైతేనండి అది. అద్భుతంగా ఉందనమాట. మేమైతే ఫోటోస్ తీసుకుంటున్నాం అక్కడ. కానీ ఇంకా కొంచెం ఎర్లీలా ఉంటే ఫ్రెండ్స్ మీరు ప్లాన్ చేసుకోండి. మాకంటే టైం సరిపోలేదు. కొంచెం ఎర్లీగా వెళ్ళండి. అక్కడికి ఫుడ్ ఏమైనా లోపలికి అలౌ చేయరనుకుంటాం బహుశా ఫుడ్డు.
Plastic not allowed.
బయట ఫుడ్ not allowed అటండి. సో, మీరు బయట ఏదైనా తీసుకోవాలి తప్ప అక్కడికి లోపలికైతే అలౌ చేయరు. Okay. Thanks for the watching friends. Bye bye.